మీరు ఎవరైతే అడ్వకేట్ అవ్వాలనుకుంటున్నారో, మీరు ఎల్ఎల్బి చేయాలనుకుంటున్నారో, ఎల్ఎల్బి చేయాలంటే అర్హత ఏమిటి, ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఎల్ఎల్బి తెలుగులో ఉంటుందా, ఇంగ్లీష్లో ఉంటుందా, అసలు సీట్ రావాలంటే ఏం చేయాలి, ఫీజు ఎంత ఉంటుంది, పెళ్ళైన వాళ్ళు చేయొచ్చా, పెళ్లి కాని వాళ్ళు చేయొచ్చా, పెళ్ళి అయితే చేయడం ఎలా, ఇలా ఉన్న మీకు సవా లక్ష డౌట్స్ అన్నిటికీ సంబంధించి నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళి చూడండి. మీకు లాకు సంబంధించిన మంచి నాలెడ్జ్ ఉంచి ఉంటుంది. అలాగే ఎల్ఎల్బి చేయాలన్న కోరిక మీకుంటే అది తీర్చుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఇవాళ నేను మీకు ముందుకు తీసుకొచ్చిన వీడియో ఏంటంటే, ఎవరైతే పేరెంట్స్ని వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులన్నీ తీసేసుకుంటారు తీసుకుంటారు వృద్ధాప్యంలో వయసు అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచి చెడు చూడు చూడకుండా వాళ్ళని గాలికి వదిలేస్తారు. Under section twenty three maintenance and welfare of parents and senior citizens act చట్టం, ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే, ఎవరైతే పేరెంట్స్ నుంచి కానీ లేకపోతే బంధువుల నుంచి కానీ ఎవరైతే ఆస్తి రాయించుకొని ఆస్తి రాయించుకున్న తర్వాత వృద్ధాప్యంలో వాళ్ళ మంచి చెడులు చూడరు, వాళ్ళకి భోజనం పెట్టరు, వాళ్ళకి మందుల ఖర్చులు కానీ వాళ్ళకి అవసరమైన కనీస సౌకర్యాలు కూడా ఎవరు చూసుకోరు. వాళ్ళకి ఏదైతే వీళ్ళ ఆస్తి రాసిచ్చారో పేరెంట్స్, ఆ ఆస్తిని తిరిగి తీసుకునే హక్కు ఉంటుంది. ఈ చట్టం, ఈ సెక్షన్ ఆ హక్కుని ఇస్తుంది. మనకి రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఈ సెక్షన్ని, ఈ చట్టాన్ని బేస్ చేసి తీర్పు కూడా ఇచ్చింది, ల్యాండ్ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కూడా అది. అలాగే మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కానీ, ఎంఆర్ఓస్ కానీ, ఆర్డీఓస్ కానీ, తెలంగాణలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇలాంటి కేసు ఒకటి వస్తే ఆయన వాళ్ళ పిల్లలకి ఇచ్చిన ఆస్తిని తిరిగి ఆయన పేరు మీద రిజిస్టర్ చేశారు. సో ఎవరైతే పేరెంట్స్ ఇలా అన్యాయానికి గురయ్యి ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతున్నారో వాళ్ళు కం వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి కానీ, ఆర్డీఓ దగ్గరికి కానీ, కలెక్టర్ దగ్గరికి కానీ వెళ్ళి మీరు మీ అర్జీ పెట్టుకుంటే వాళ్ళు మీకు మంచి సొల్యూషన్ చూపిస్తారు. కోర్టులకు వెళ్ళే ధైర్యం లేకుండా, లేకపోతే కోర్టులకు వెళ్ళలేకపోతే ట్రిబ్యునల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇది ఈ సెక్షన్ పేరెంట్సే కాదండి, పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఎవరైతే ఆస్తి తీసుకుని వాళ్ళు కనీసం అవసరాలు తీర్చలేకపోతున్నారో మీరు ఆ ఆస్తిని వదులుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైనా రిలీజ్ అవ్వండి, నేను ఆ ఆస్తిని నా పేరు మీద registration అయిపోయింది, ఇంక నన్ను ఎవరు ఏం చేయలేరు. అలాగే పేరెంట్స్ కూడా నా నాకున్న ఆస్తి అంతా నా కొడుకు రాసి ఇచ్చేసా, నా కూతురు రాసి ఇచ్చేసా, లేకపోతే నన్ను చూసుకుంటానని నమ్మి మా బంధువులు వాళ్ళ మా బంధువులకు రాసి ఇచ్చేసా, ఇప్పుడేమో వాళ్ళు మమ్మల్ని చూసుకోవట్లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంకా మేము రోడ్డు మీద పడిపోయినట్లే అని మీరు అనుకోవద్దు. ఈ ఈ చట్టం గురించి తెలుసుకోండి, ఈ సెక్షన్ గురించి తెలుసుకోండి. మీరు కలెక్టర్ దగ్గర కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి, మీకు ఈ ప్రాబ్లం రీసాల్వ్ అవుతుంది. మీరు ఏదైతే రాసిచ్చారో అది యాస్టేజ్గా మీ మీ పేరు మీద రిజిస్టర్ మళ్ళీ రిజిస్టర్ అవుతుంది. మీరు మళ్ళీ మీ పేరు మీద మార్పించుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైతే బాగా చూస్తారో, ఎవరైతే మీ చివరి వరకు ఆదుకుంటారో వాళ్ళకి మీరు రాసించుకో రాసించుకోవచ్చు. లేదా మీకు నచ్చిన వాళ్ళకి రాసిచ్చేసేయండి, మీకు మళ్ళీ ఆస్తి తిరిగి తీసుకునే హక్కు మీకు ఈ చట్టం కల్పిస్తుంది. అలాగే పిల్లలు ఎవరైతే ఎవరైతే ఆస్తి తీసుకుని ఉన్నారో వాళ్ళు బలంగా గుర్తుపెట్టుకోండి. వా ఎవరైతే మీకు ఆస్తి రాసిచ్చారో వాళ్ళు కనుక మీ దగ్గర నుంచి ఆస్తి తీసుకోవాలంటే చాలా ఈజీగా తీసుకోవచ్చు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ సెక్షన్తో పాటు ఈ చట్టంతో పాటు రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది. కాబట్టి మీకు ఈ ఎవరైతే పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారో, ఎవరైతే ఆస్తి తీసుకుని వాళ్ళని గాలికి వదిలేస్తారో వాళ్ళు జాగ్రత్త పడండి. ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి. మీ దగ్గర నుంచి ఆస్తి పోకుండా ఉండాలి అంటే మీరు ఎవరైతే మీరు ఆస్తి తీసుకున్నారో వాళ్ళని మంచిగా వాళ్ళకి కావాల్సిన అవసరాలను తీస్తూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే వాళ్ళు మీకు రాసిచ్చిన ఆస్తిని తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. మనకి ఈ చట్టం ఎప్పటి నుంచో ఉందండి. మన ప్రాబ్లం ఏంటంటే మన ఎవరికి చట్టాల మీద అవగాహన ఉండదు. ఉండకపోవడం వల్ల మనకి భయం ఉండదు. అలాగే ఎవరేం చేస్తారులే అన్న ధీమా. ఇప్పుడు మన అన్యాయం జరిగిన వాడికి చట్టం మీద అవగాహన ఉండదు కాబట్టి వాడు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని తెలియదు. అలాగే అన్యాయం చేసిన వాడికి ఆ నాలెడ్జ్ ఉండదు. నాకు తప్పు చేస్తే శిక్ష ఏం పడుతుంది, నేను ఈ తప్పు చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి వాడికి తెలియదు. చేసిన వాడికి తెలీదు, వాడు అనుభవించిన వాడికి ఎవరైతే పనిష్మెంట్ అనుభవించారో వేరే వాళ్ళ వల్ల వాడికి చట్టం గురించి తెలియదు. ఈ తెలియకపోవడం వల్ల, నాలెడ్జ్ లేకపోవడం వల్ల మనకి సొసైటీలో జరుగుతున్న కొన్ని అన్యాయాలు అన్యాయాలు అనమాట. సో నేనేమంటా అంటే ప్రతి ఒక్కళ్ళకి అది కనీస అవగాహన, మనకి ఈ చట్టాలు ఉన్నాయి, మనం ఈ తప్పు చేస్తే మనకి శిక్ష పడుతుంది అని చెప్పేసి నాలెడ్జ్ అనేది కంపల్సరీ అవసరం. ఈ వీడియోని ఎవరైతే ఇలా బాధపడుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మీరు కనుక ఎవరైతే ఇలా బాధపడుతున్నారో, ఆస్తులన్నీ రాసి చేసి ఇప్పుడు తినడానికి తిండి లేకుండా, కనీసం మందులు కొనుక్కునే డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్నారో, మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటే మీ ప్రాబ్లం ఈజీగా రీసాల్వ్ అవుతుంది. రీసెంట్గా తెలంగాణలో కూడా ఒక కలెక్టర్ అలానే బ్యాక్ registration చేశాడు. ఎవరైతే పేరెంట్ ఉన్నాడో అతనికి వాళ్ళ పిల్లల దగ్గర నుంచి ఉన్న పొలాన్ని ఈ బ్యాక్ registration చేశారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. సో ధైర్యంగా మీరు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి ఈ చట్టం గురించి తెలుసుకోండి. మీకు ఇంకా లీగల్ నాలెడ్జ్ కావాలి, లీగల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాకు సంబంధించిన వీడియోసే కాదు, పొలిటికల్గా లాకు సంబంధించిన వీడియోస్ కూడా నా ఛానల్ అప్లోడ్ అవుతాయి. దయచేసి ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.